మిస్ వరల్డ్ పోటీల చుట్టూ పొలిటికల్ హీట్ పెరుగుతోంది. హైదరాబాద్ లో మిస్ వరల్డ్ కాంపిటీషన్ ఏర్పాటు చేయడంపైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శలు గుప్పించారు. పాలన అందంగా ఉందని అందాల పోటీలు పెడుతున్నారా అని సెటైర్లు వేశారు. దీనికి కౌంటర్ ఇచ్చారు CM Revanth Reddy. Miss World పోటీలతో రాష్ట్ర ఆదాయం పెంచుతామే తప్ప ఈ ఫార్ములా రేసులాగా ప్రభుత్వ సొమ్మును దోచుకోమన్నారు.
ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా పంటలు ఎండుతుంటే, రాష్ట్రంలో రైతులు ఆత్మహత్య చేసుకుంటే అందాల పోటీలు పెడతారట. అది కూడా సిగ్గు లేకుండా బడ్జెట్లో చెప్తా ఉన్నారు. మే నెలలో అందాల పోటీలు పెడతాం. ఎవరిని ఉద్ధరించడానికి? మీ ప్రభుత్వం అందమేమన్నా ఉన్నదా? చక్కగా ఉన్నదా? మీ ప్రభుత్వ నిర్వహణ చక్కగుందా? రాష్ట్రంలో ఒక్క వర్గమన్నా ఆనందంగా ఉన్నదా? ఆటో వాళ్ళు ఆనందంగా ఉన్నారా? రైతులు ఆనందంగా ఉన్నారా? పెద్ద మనుషులు ఆనందంగా ఉన్నారా? మహిళలు ఆనందంగా ఉన్నారా?
మిస్ యూనివర్స్ హైదరాబాద్లో ఎట్లా కండక్ట్ చేస్తారని ఏంద్రా నాయన నీ బాధ, నీ బ- నీ దుఃఖమేంది? ఏంది అసలు అసలు ఆయన ఆవేదన ఏందో, బాధ ఏందో, దుఃఖం ఏందో నాకు అర్థం కాలే. ఒక అద్భుతమైన అవకాశం పర్యాటక రంగానికి ఇది. నూట నలభై దేశాలకు సంబంధించిన ప్రతినిధులు అందరూ మన హైదరాబాద్ రాష్ట్రానికి ముప్ ఇరవై ఐదు ఇరవై ఆరు రోజులు ఉండబోతున్నారు. మే సెవెంత్ నుంచి మే థర్టీ ఫస్ట్ వరకు ప్రపంచ దేశాలన్నీ మన నగరంలో, మన ప్రాంతంలో, not only in Hyderabad, Warangal వెయ్యి స్తంభాల గుడి కావచ్చు, రామప్ప గుడి కావచ్చు, పర్యాటక ప్రాంతాలు ఏవేవైతున్నాయో తెలంగాణ రాష్ట్రంలో అన్ని వాళ్ళు పర్యటించబోతున్నారు. తెలంగాణలో ఉన్న ప్రసిద్ధి చెందిన పర్యాటక క్షేత్రాలన్నిటి దగ్గర ఈ ప్రపంచ అందగత్తెలు ముందర అక్కడికి వచ్చి అక్కడ మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ మన రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించబోతుంది. ఎంత గొప్ప అవకాశము! డెబ్బై రెండోసారి ఇప్పుడు నిర్వహించేది. డెబ్బై రెండు సార్లలో ఒక్కసారి అమితాబ్ బచ్చన్ ముంబైలో నిర్వహించాడు. డెబ్బై సార్లు ఇతర దేశాలలోనే జరిగింది. డెబ్బై రెండవసారి మన తెలంగాణ రాష్ట్రం ప్రపంచానికి ఆతిథ్యం ఇవ్వబోతుంది.